హలో ఫ్రెండ్స్, నమస్తే. Redmi K90 Ultra మొబైల్ వచ్చేస్తుంది. 10,000 mAh బ్యాటరీతో ఎన్నో ఫీచర్లు. మొదటిసారి పెద్ద బ్యాటరీతో లాంచ్ చేయనుంది రెడ్మీ. ఇది గత జూన్లో విడుదల చేసిన Redmi K80 Ultra phone ఫీచర్స్ను పోలి ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ స్మార్ట్ ఫోన్కి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Redmi K90 Ultra smart phone social మీడియాలో లీక్ అయ్యాయి. ఇది మార్కెట్లోకి శక్తివంతమైన ఫీచర్స్తో విడుదల కాబోతున్నట్లు తెలుస్తుంది. దీని కంపెనీ ఎంతో శక్తివంతమైన, అంటే 10,000 mAh బ్యాటరీతో అందుబాటులోకి తీసుకురాబోతుంది. ఇటీవల రెడ్మీ కంపెనీ రెడ్మీ K90తో పాటు Redmi K90 Pro Max smart phones కూడా విడుదల చేసింది. అయితే ఈ మొబైల్స్ కూడా శక్తివంతమైన 7100 mAh బ్యాటరీతో లాంచ్ చేసింది. కానీ త్వరలో విడుదల కాబోయే Redmi K90 Ultra smart phone మాత్రం 100 watts wired fast charging సపోర్ట్ని కలిగి ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్ అన్నింటిలా కాకుండా ఇందులో ఫుల్ స్పీడ్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ను కూడా అందిస్తుంది. ఇది మోస్ట్ పవర్ఫుల్ మీడియాటెక్ డైమెన్సిటీ 9500 ప్రాసెసర్తో మార్కెట్లోకి విడుదల కాబోతుంది. ఇది గేమింగ్ చేసేవారికి చాలా బాగుంటుంది. Redmi K90 Ultra smart phone display Dolby Vision సపోర్ట్తో అందుబాటులోకి వస్తుంది. దీంతో పాటు ఈ మొబైల్ వివిధ వేరియంట్స్లో లాంచ్ కాబోతుంది. బేస్ వేరియంట్ 16 GB ర్యామ్తో లాంచ్ కాబోతుంది. ఇక దీన్ని బ్యాక్ సెటప్లో 50 మెగాపిక్సెల్ ప్రధాన కెమెరాతో పాటు అదనంగా 50 megapixel telephoto lens, 8 megapixel ultrawide camera కలిగి ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్ ఫ్రంట్ భాగంలో 20 మెగాపిక్సెల్ కెమెరాను కలిగి ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ స్మార్ట్ ఫోన్కి సంబంధించి పూర్తి వివరాలను కంపెనీ త్వరలో అధికారికంగా వెల్లడించబోతుంది. ముఖ్యంగా ఇది గత స్మార్ట్ ఫోన్స్ కంటే చాలా ప్రీమియంగా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మొట్టమొదటిసారి 10,000 mAh బ్యాటరీ, అతిపెద్ద బ్యాటరీ కలిగే ఫోన్ని రిలీజ్ చేస్తుంది Redmi K90 Ultra.